అబ్బా, యాస్టన్ హాల్ లాగా నేను కూడా ఫాలోవర్స్ని బాగా పెంచుకోవాలా. ఇదేందా ఇదే ఇదేంది ఇదే? నెల్లూరు డ్రస్ సర్కిల్లో తొంభై తొమ్మిది రూపాయలకే సొక్కనా?
ఏమండి? రే బండోడా, చీచి చిన్నోడా,
ఏంది వసు, ఎందుకంటే పరిగెత్తున్నావా?
అమ్మా పరిగెత్తలేక రొప్పొచ్చిందిరా. ఏం చొక్కా లేకుండా ఇంత దూరం పరిగెత్తుకుని వచ్చేస్తాను నువ్వు?
dress circle తొంభై తొమ్మిది రూపాయలు సొక్కా అంట.
ఆ సొక్కా ఏమో కానీ ఈ సొక్కా లేకుండా నిన్ను చూడలేకపోతున్నా. ఫస్ట్ ఈ సొక్కా వేసుకో.
అభయా, మందలు అర్థమైపోయింది కదా. నెల్లూరు డ్రస్ సర్కిల్లో ఆఫర్ల మీద ఆఫర్లు. తొంభై తొమ్మిది రూపాయలకి లేడీస్ కుర్తీ ఇస్తుంటారు, నలభై తొమ్మిది రూపాయలకి పిల్లకాయలకి టీ షర్ట్ ఇస్తున్నారు, అట్టాగే తొంభై తొమ్మిది రూపాయలకి సొక్కా ఇస్తున్నారు అభయో. ఇదిగోండి మెయిన్ మ్యాటర్కి వచ్చేసాము. ఆటోలకి అందమైన చీరలు నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. ఇక్కడ మందలు ఏంటంటే ఒకరికి ఒకటి మాత్రమే. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడో తారీఖులు దాకిన ఈ ఆఫర్. ఈ మూడు రోజులు ఈ స్పెషల్ ఆఫర్ అన్నమాట. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోబాకండి. అడ్రస్ వచ్చేసి నర్తకి సెంటర్ ఎదురుగానే ఉంటది dress circle.